కాదు, ఇప్పుడు తిరుగుతున్నారు కదా, ఎక్కువ మంది చెప్పిన సమస్య ఏంటి ఇప్పుడు ఇక్కడ ఏరియాలో?
కాలుష్యం, కాలుష్యం.
కాలుష్యం.
ఇక్కడ రోడ్లు, కాలుష్యం, డ్రైనేజ్ సిస్టమ్ చాలా ఇబ్బందిగా ఉంది.
ఓకే.
అవన్నీ కూడా పరిష్కరించమంటా ఉన్నారు.
ఓకే.
ఈ చిలకపేట కోటవీధి ప్రాంతంలో మేజర్గా పోర్టు ఉంది కాబట్టి పోర్టు గోడ కాంపౌండ్ వాళ్ళు. సో ఈ ప్రాంతంలో మేజర్ సమస్య కాలుష్యం, డ్రైనేజ్ సిస్టమ్ మేజర్ ఇష్యూ. అలాగే అండర్ గ్రౌండ్ కరెంటు కూడా ఇక్కడ వేయాల్సి ఉంది, ఇక్కడ ఇంకా చేయలేదు. ఇవన్నీ కూడా చేయాలన్నది వాళ్ళ డిమాండ్. నాకు పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలో మీరు చూస్తూ ఉన్నారు. వాళ్ళ జనాలు రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తా ఉన్నారు.
ఓకే.
గవర్నమెంట్ గెలిపించే పట్టించుకోవట్లేదు, కనీసం ఈ ప్రాంతానికి వచ్చిన నాయకుడు కూడా లేడని చెప్తా ఉన్నారు. ప్రజలు తండోపతండాలుగా వచ్చి మనకు మద్దతు ప్రకటిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ మీరు చూస్తా ఉన్న ఈ సమస్యలు ఎలాగున్నాయో, ఈ ప్రాంతాన్ని ఈ ఓల్డ్ సిటీని గోల్డ్ సిటీ చేయండి, ఒక గ్రీన్ సిటీ చేయమని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా మనం ఆ విధంగా చేయబోతా ఉన్నాం. ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక సిస్టమేటిక్గా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం.
మనం ఒక ఇంటికి వెళ్దాం సార్, ఇప్పుడు ఇంటికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకుందాం ఒకసారి.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.